భోజనం ప్రియులందరికీ నమస్కారాలు అండి. మీ అందరికీ ఇప్పుడు టమాట రైస్ ఎలా తయారు చేయాలో చెప్తానండి. ఫస్ట్ కుక్కర్ తీసుకుని అందులో ఆయిల్ అయితే వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసేయాలండి. వేసి కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అటు ఇటు కలిపేసిన తర్వాత అయితే బాగా ఫ్రై అవ్వాలండి. ఈ లోపు అయితే టమాటాలు అన్ని ముక్కలు కట్ చేసుకొని మిక్సీ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అయితే పేస్ట్ అంతా అందులో వేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత కొంచెం అటు ఇటు బాగా కలిపేసుకోండి. కలిపేయాలన్నమాట. ఈ టమాటా అంతా పచ్చివాసన అంతా పోవాలండి, ఆ స్మెల్ అనేది రాకూడదు. తర్వాత వేసిన తర్వాత కొంచెం కారం అయితే వేసుకోవాలండి. 2 స్పూన్స్ కారం అయితే నేను వేసుకున్నాను. మీకు ఎంత సరిపడుతుందో అంత వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. వేసిన తర్వాత కొంచెం అటు ఇటు బాగా కలిపేయాలండి. కారం వేసుకొని అటు ఇటు కలిపితే పచ్చివాసన అంతా పోతుందండి. తర్వాత ఏం చేయాలంటే మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం అయితే ఇందులో వేసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి అయితే 2 గ్లాసులు వాటర్ వేయాలి. అలా నేను 3 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నానండి. తీసుకొని కొంచెం అటు ఇటు బాగా కలిపిస్తాను అనమాట. ఎందుకంటే ఈ కారం అంతా దీనికి పట్టేయాలి, టమాటా ఇదంతా బాగా మిక్స్ చేసేయాలండి రైస్కి. మిక్స్ చేసిన తర్వాత ఒక గ్లాస్కి అయితే 2 గ్లాసులు వాటర్ వేయాలండి. అదే 2 గ్లాసులకి అయితే 4 గ్లాసులు వాటర్ వేయాలండి. అదే 3 గ్లాసులకి అయితే 6 గ్లాసులు వాటర్ వేయాలన్నమాట. నేనైతే అటు ఇటు బాగా కలిపేసిన తర్వాత వాటర్ అయితే వేసుకున్నానండి. 3 గ్లాసులు కదండి, దానికి 6 గ్లాసులు అయితే నేను వాటర్ వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటు బాగా కలిపేసుకోవాలండి. అలా నేనైతే వాటర్ వేసుకుంటున్నానండి. నేనైతే ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ చెప్పాను కదండి, అదే 3 గ్లాసులు తీసుకున్నాం కాబట్టి 6 గ్లాసులు వాటర్ అయితే వేసేస్తున్నానండి. వేసిన తర్వాత కొంచెం అటు ఇటు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అలా ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే రైస్కి ఆ ఉప్పు కారం అంతా బాగా పట్టేయాలన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందండి. తర్వాత ఉప్పు అయితే సరిపోయింది లేదో చెక్ చేసుకున్నానండి. కొంచెం ఉప్పు అయితే తక్కువ వచ్చింది. తర్వాత కొంచెం సాల్ట్ అయితే నేను వేసుకున్నానండి. మీరు కూడా ఇప్పుడే జాగ్రత్తగా చూసుకోండి, తర్వాత అంతా అయిపోయిన తర్వాత చూసుకుంటే అస్సలు బాగోదండి. ఇప్పుడే సాల్ట్ కారం అంతా సరిపోయింది లేదో చెక్ చేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. సరిపోతే కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడే కలిపేసుకోండి, టేస్ట్ అనేది అద్దరిపోద్ది అప్పుడు. సరే అండి, నేను కూడా అలా సాల్ట్ వేసుకు అలా నేను కుక్కర్ మూత అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో 2 విజిల్లు వస్తే సరిపోద్దండి, టమాట రైస్ అయితే రెడీ అయిపోద్ది. అలా 2 విజిల్లు వచ్చిన తర్వాత నేనైతే మూత తీసేస్తున్నానండి. చూసారు కదండి ఎంత నీట్గా వచ్చిందో, టేస్ట్ కూడా అదిరిపోయిందండి. చాలా ఈజీగా మనం కూడా తయారు చేసుకోవచ్చండి. క్యారేజీలు కానీ ఇంట్లో ఎవరు లేకపోయినా తయారు చేసుకోవచ్చు మనం. చాలా tasty గా ఉందండి. నేను కూడా అలా ప్లేట్లో వేసుకొని తినేసాను, సూపర్ ఉంది. సరే అండి, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ విజి.